దేవాదుల ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేయడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రాజెక్టులో దాదాపు 91% పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. 2025 డిసెంబర్ నాటికి మిగిలిన పనులు పూర్తి చేసి 89,312 ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాళ దేవాదుల పంప్ హౌస్ వద్ద నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించనున్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కతో పాటు జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు సమావేశంలో పాల్గొననున్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాకు జలప్రదాయినిగా భావించే జె చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకం పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. కాంగ్రెస్ కరళ ప్రాజెక్టుగా భావించే ఈ పథకాన్ని పూర్తి చేయడమే తొలి ప్రాధాన్యంగా తీసుకుంది. 2 దశాబ్దాలుగా పూర్తి కాని దేవాదుల ప్రాజెక్టును వచ్చే ఏడాది చివరికల్లా ముగించి నీరందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు ఉన్న ప్రాజెక్టు స్థితిగతుల్ని సమీక్షించేందుకు మంత్రులు క్షేత్రస్థాయి పర్యటనకు రానున్నారు. ములుగు జిల్లా కన్నాయిగూడెంలోని దేవాదుల ప్రాజెక్టు పంపింగ్ స్టేషన్ వద్ద నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఉమ్మడి వరంగల్ సహా కరీంనగర్, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని 5 లక్షల ఎకరాలకు సాగునీరందించేలా 2004లో అప్పటి కాంగ్రెస్ సర్కార్ దేవాదులకు శ్రీకారం చుట్టింది. 6,016 కోట్ల రూపాయల అంచనాతో మొదలుపెట్టగా ఫేజ్ 2, 3లతో కలిపి 17,500 కోట్లకు అంచనా వ్యయం పెరిగింది. ఇప్పటి వరకు 14,188 కోట్లు ఖర్చు కాగా 2 దశల్లో కలిపి 12 రిజర్వాయర్లు, 11 పంప్ హౌజ్లు నిర్మించారు. మొత్తం 3,17,000 ఎకరాల ఆయకట్టుకు నీరు అందుతుండగా మూడో దశ పూర్తయితే మరో 2,40,000 ఆయకట్టుకు నీళ్లు రానున్నాయి. మొత్తం 33,224 ఎకరాల భూసేకరణకు నిర్ణయించగా ఇప్పటి వరకు 30,268 ఎకరాల భూమిని సేకరించారు. మరో 2,957 ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. మల్టీ స్టోరేజ్ ఎత్తిపోతల పథకంగా పేరొందిన ఈ ప్రాజెక్టులో 39.16 టీఎంసీల నీటిని 170 రోజుల పాటు ఎత్తిపోయనున్నారు. ఫేజ్ 1, 2, 3లకు కలిపి మొత్తం 499 మెగావాట్ల విద్యుత్ను వినియోగించనున్నారు. దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేయాలనే కృతనిశ్చయంతో ఉన్న సర్కార్ తొలిసారిగా ప్రాజెక్టు పంప్ హౌస్ వద్ద ఉన్నత స్థాయి సమీక్ష చేస్తోంది. హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరనున్న మంత్రులు ములుగు జిల్లా తుపాకులగూడెం వద్దకు చేరుకుని దేవాదుల పంపింగ్ స్టేషన్ను పరిశీలిస్తారు. మధ్యాహ్నం సమీక్ష అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లాకు వెళతారు.